బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఏ నగరంలో అయినా సరే బంగారు నగల బజారుకి వెళ్తే అక్కడ కొట్టొచ్చినట్టు కనబడే బంగారాల్లో ఒకటి kalyan jewellers. Retail gold మార్కెట్లో ఓ ప్రముఖ వ్యాపార సంస్థగా ఎదిగింది, ఎదుగుతోంది. ఫుల్ లాభాలతో జామ్ అంటూ కదులుతున్న ఆ సంస్థ యజమాని మిస్టర్ kalyanaraman ఖరీదైన కార్లే కాదు, సొంత హెలికాప్టర్లో కదులుతారు. కాస్తంత దూరమైతే సొంత విమానంలోనే వెళ్తూ ఉంటారు. తాజాగా ఆయన తన కార్ల కలెక్షన్స్లో లేటెస్ట్గా వచ్చిన రోల్స్ రాయిస్ను కూడా జత చేశారు. Kalyan Jewellers చైర్మన్, దేశంలోని అత్యంత సంపన్న జ్యువెలర్స్లో ఒకరైన T S Kalyanaraman తాజాగా మూడు రోల్స్ రాయిస్ కార్లను కొనేశారు. అది ఒకే రోజులో. వాటి విలువ ఏకంగా పాతిక కోట్ల రూపాయలు. వాటితో తను తన బిడ్డలు కలిసి దిగిన ఫోటోలను, వీడియోలను ఆయన తన ఇన్స్టాలో పెట్టి అది నా స్టేటస్ అంటూ పోజులు కూడా ఇచ్చేశారు. అన్నట్టు ఆయనకి ఇప్పటికే ఓ మూడు రోల్స్ రాయిస్ కార్లు ఉన్నాయి. వాటికి కొత్త మోడళ్లు జతయ్యాయి. అటు కళ్యాణ్ రామన్ సార్కి ఎంబ్రాయర్ లెగసీ అనే ఓ ప్రైవేట్ జెట్ ఉంది. బయట దేశాలకు వెళ్లాలంటే ఆయన ఈ విమానాన్ని ఉపయోగిస్తారట. ఇండియాలో తన బ్రాంచీల చెకింగ్కు వెళ్లేటప్పుడు సార్ గారు తన బెల్ ఫోర్ టూ సెవెన్ హెలికాప్టర్లో వెళ్తుంటారట. అన్నట్టు దీని రేటు నలభై ఎనిమిది కోట్లు. అవును మరి, ఇండియా వ్యాప్తంగా ఉన్న తన నూట ఏడు షోరూముల్లోంచి, మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఉన్న తన ముప్పై షోరూముల్లోంచి వస్తున్న ఆదాయం ఖర్చు పెట్టాలి అంటే ఇంతకన్నా రూటేముంటుంది చెప్పండి. అందుకే అంటారు కొప్పున్న అమ్మాయి ఏ పూలైనా పెడుతుందని.
sumantv మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.